హ్మ్.
అంతవరకు తప్పులేదు.
హ్మ్.
పే పెంచమంటే పెంచేస్తాడు jagan కూడా. ఇక్కడ ఏమంటున్నారు, 26,000 రూపాయలు.
హ్మ్.
ఆశా వర్కర్కి 26,000 ఇవ్వాలంట, అంగన్వాడీకి 26,000 ఇవ్వాలంట, వాలంటీర్కి 26,000 ఇవ్వాలంట, మున్సిపల్ కార్మికుడికి 26,000 ఇవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్ ఇంజనీర్కి 18,000 ఇస్తున్నారు, 15,000 16,000.
హ్మ్. అవును. హ్మ్.
అదేమంటే ఈ పని ఎవడు చేయడు కదా అన్నారు.
అదే. అవును.
కరెక్టే, ఈ పని నువ్వు చేయకపోతే మిషన్తో చేపిస్తారు, లేదా చేసేవాళ్లే వస్తారు, మేము తప్ప ఇంకెవరూ లేము అనేటువంటి స్థితి ఇక్కడ క్రియేట్ చేయడం ఒక అనివార్యత.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఎవరు క్రియేట్ చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ.
హ్మ్.
jagan కి ఉచ్చు బిగించాలి. ఇప్పుడు వాళ్ళు రోజు ఈనాడు జ్యోతిలో కథనాలు, ఆ 4 ఛానళ్లలో కథనాలు వందల కొద్దీ రాస్తున్నారు, కానీ జనాల మీద పెద్ద ప్రభావం చూపెట్టట్లా.
హ్మ్. అంటే వచ్చిన సొమ్మంతా లేదంటే చేసిన అప్పులన్నీ సంక్షేమానికి పెట్టడం వల్ల జీతాలు పెంచలేకపోతున్నారు. ఉద్యోగులు సరిగ్గా జీతాలు ఇవ్వలేకపోతున్నారు. ఇలాంటి అంగన్వాడీల డిమాండ్లను కూడా పరిష్కరించలేకపోతున్నారు.
ఇప్పుడు జీతాలు పెంచలేకపోతే తప్పు, జీతాలు ఆల్రెడీ పెంచుతూనే ఉన్నారు కదా.
హ్మ్. అంటే స్టార్టింగ్‌లో అంగన్వాడీలకి అప్పుడు ఒకసారి పెంచారు స్టార్టింగ్‌లో, తర్వాత ఏం పెంచలేదనేది కదా! ఇప్పుడు వీళ్ళనేది.
అది వాళ్ళు పెంచేది ఎప్పుడు పెంచుతారంటే దానికి ఆ రేంజ్కి లెక్క ఉంటుంది.
jagan రాగానే చేశారు. హ్మ్. అవును.
ఇప్పుడు
హ్మ్.
వీళ్ళ పని ఎంత, ఒక అంగన్వాడీ ఎంత పని చేస్తుంది, ఒక వాలంటీర్ ఎంత పని చేస్తాడు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సచివాలయ ఉద్యోగి ఉన్నాడు, 35,000, 2,000 మందిని కదా చూసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
2,000 మందిని చూసుకునే ఒక 11 మంది స్టాఫ్కి తలకు ఒక 35,000 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనం కంపారిజన్ చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
2,000 మందిని చూసుకునే వాళ్ళకి 35,000, 11 మందికి అంటే డివైడ్ చేస్తే ఎంత పడింది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
వాలంటీర్కి 5,000 అంటే ఆ కంపారిజన్తో చేస్తే చాలా ఎక్కువ ఇచ్చినట్టుగా.
హ్మ్.
ఇప్పుడు మనం వేరే ఎక్కువ ఇచ్చేవాడితో పోలుస్తున్నాం.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ 40 మందికేగా వాలంటీర్, 40 మందికి 5,000 ఏంటి, 2,000 మందికి
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.